ఈ తాగుడు పాడుగాను తాగుబోతోళ్ళతోటి షెడ గోసుంటది వల్ల తాగి బండ్లు నడుపుడు తప్పని ఎంత చెప్పినా అస్సలే ఇనరు. చలాన్లు రాసిన పనిష్మెంట్లు ఇస్తున్నా పట్టి పర్వాలేనట్టే చేస్తున్నారు. అగో కామారెడ్డి జిల్లాలో ఒక మందు బాబైతే పోలీసోళ్లకు సుక్కలు చూపించి చెమటలు పట్టించిండు షెట్టెక్కి. చూడురి ఎంత ఆగం చేసిండో.
ఇక చూడుర్రి, సిటారు కొమ్మన మిఠాయి పొట్లం లెక్క ఎట్లా చెట్టెక్కిండో. దగ్గర పంట సెల్ టవర్లు, వాటర్ ట్యాంకులు ఏం అవపడలేదో ఏమో తమ్మునికి. చక్కగా పోలీస్ స్టేషన్ పక్కకే ఉన్న షెట్టెక్కి ఇడికెళ్ళి దుంకుతా ఇడికెళ్ళి దుంకుతున్నా అని బెదిరిచ్చుడు పెట్టిండట. ఆయనతో నిజంగానే దుంకి పాడైతాడో ఏం పాడో అని దబ్బున బ్లాంకెట్లు షెద్దర్లు పట్టుకొని ఇక కింద ఎట్లా నిలబడ్డారు చూడు పోలీసోళ్ళు.
ఏ నీకు బండి కావాలా? బండి తీసుకోదా సార్, దిగు సపడేగా. దా దిగు దిగు.
ఇక పోలీసు వాళ్ళు తాగుతుర్రు అని చెప్పేసి బండ్లు ఫోన్లు గుంజుకున్నందుకు
ఏ అన్నా,
ఇక లాస్ట్కు దుంకనే దుంకిండట. కానీ వీళ్ళు పట్టుకున్న బ్లాంకెట్ల పడకుండా పక్క పంటి దుంకితే నడుం పక్కలు పట్టుమన్నట్టున్నాయి. పాపం అప్పటికప్పుడే అంబులెన్స్ను పిలిపించి కామారెడ్డి దవాఖానకి వేసుకపోయారు. గిట్లా దెబ్బలు గట్టినే తాకినాయట. ఈగిడ కాదని హైదరాబాద్కు తీసుకోపోమన్నారట. ఆడికెళ్ళి పట్నం తీసుకుపోయారు. ఇంతకు అసలు కేసు ఏంది, కథ ఏంది, దుంకుడేంది, షెట్టు ఏంది అని అంటే కామారెడ్డి జిల్లా తాడవాయి మండలం ఇందల్వాయిలో ఉండే షెట్టెక్కిన ఈ గంగాధర్ ఆయన ఇంటొచ్చిన గీ సుట్టపైన ఇద్దరు కూడి మండల కేంద్రంలో ఉన్న వైన్ షాప్లో మందుకొట్టి బ్యాంకు చౌరస్తాకే పోతుంటే పోలీసు వాళ్ళు ఆపి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసి దొరకబట్టిరట. ఇక మెడగబడ్డ పాము కరవక తప్పదన్నట్టు పట్టుకుంటే పట్టుకునే ఎంత రాస్తారో రాసి ఆ బండిని విడిచిపెట్టురు అని వీళ్ళు. అగు అట్టెట్ట కుదురుతుంది, బండిచ్చే ముచ్చటే లేదు, మీరు తాగున్నారని పోలీసు వాళ్ళు అటు ఇటు చేసి బండిని పోలీస్ స్టేషన్కు గుంజుకొచ్చి కేసు బుక్ చేస్తుంటే ఇక ఇంతలనే నా బండి ఇస్తారా నేను చావాలనా అని షెట్టెక్కి దుంకిండట. గంతేనా?
నాకు ఫోటో కొట్టి నువ్వు డ్రంక్ అండ్ డ్రైవ్ కదా పదిహేను ఫైన్ పడుతుంది. నేను పోయి కొడుకు కట్టుకుంటా, కొడుకు కట్టుకుంటే ప్రాబ్లం నాకు వస్తుంది, నీకు రాదు. ఆ చెట్టు ఎక్కి దిగిండు, అప్పటికి చెట్టు ఎక్కేసిండు. అంతకు మించి రావాలని పోతే మొత్తం గింటలేడు. మీ చెట్టు అయితే మరి వాళ్ళు కింద తీసిరు.
నీ తాగుడు పాడైపోని ఎంత తాగి పాడారో ఈయనకు కూడా చక్కగా నోరు తిరుగుతలేదు. మరి మందు తాగి పట్టుబడ్డాక తాగున్నారని ఎరుకున్నాక మళ్ళా బండి చేతికి ఎట్లిస్తారనుకున్నారో ఏం పాడో. తెల్లారి తాగుకుంటా వచ్చి ఫైన్ కట్టి బండి కొంట పోతే ఏమవుతుండే? పోలీసు వాళ్ళు ఏమన్నా అమ్ముకుంటారా తెల్లారి వరకల్లా? ఇప్పుడు చూడు ఏమైందో, కోపం పాడుగాని పోలీసు వాళ్ళ మీద కోపంతో నడుము ఇరగొట్టుకొని పానం మీదకే తెచ్చుకుని పో. ఇక గిట్లుంటది తాగుడుతోని కథ.
ఏ నీకు బండి కావాలా? బండి తీసుకోదా సార్, దిగు సపడేగా. దా దిగు దిగు.
ఇక పోలీసు వాళ్ళు తాగుతుర్రు అని చెప్పేసి బండ్లు ఫోన్లు గుంజుకున్నందుకు.
ఏ అన్నా.